Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి సముద్రంలో దొరికే కొయ్యింగ చేపల ఇగురండి. చేప చాలా కొవ్వుతో ఉంది. ఇలా ఉన్న చేపలు కూర చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఎలా చేశానో అది మీరు చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా చేపలు బయట నుంచే బాగు చేసి తీసుకొచ్చారండి. నీట్గా కడిగేసిన తర్వాత ఈ చేపలకి ఉప్పు కారం అనేది పట్టించాలి. ముందుగా మనం చేసే దిగురు కాబట్టి త్వరగా అయిపోతుంది. ఇలా ఉప్పు కారం పట్టించడం వల్ల ముక్కలకి కూర మనం లేటుగా చేసిన వెంటనే తిన్నా ముందుగానే ఉప్పు కారం పడుతుంది కాబట్టి కూరలో చప్పదనం అనేది ఉండదు. చేప ఇలా పక్కన పెట్టేసుకోవాలి ఒక అరగంట సేపు. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇవి దోరగా ఫ్రై చేయాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం గ్రేవీ కోసం ఒక ఆనియన్ తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న ఈ ఆనియన్ పేస్ట్ని కూడా వేసేసుకొని ఫ్రై చేయాలి. చూడండి, ఈ విధంగా చేయాలి. అడిగిన మాడిపోకుండా కలుపుతూ ఉండాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో కారం 2 స్పూన్లు వేస్తున్నాను. అలాగే పసుపు 1 స్పూను, జీలకర్ర పొడి 1 స్పూను, ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత ఈ మిశ్రమం పైన ఈ చేప ముక్కలన్నీ ఇలా పెట్టేసి మూత పెట్టి 1 మినిట్ మగ్గనివ్వాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి తర్వాత 1 మినిట్ తర్వాత మూత తీసి ఒక్కొక్క ఫిష్ని ఇలా తిరగేయాలి. తిరిగేసిన తర్వాత ఇందులో వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఇలా కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపి రుచికి తగినంత కల్లుప్పు వేస్తున్నానండి. సాల్ట్ వేసుకుని క్లాత్తో ఇలా కళాయి అనేది తిప్పాలి. చేప ముక్కలు విడిపోకుండా అనమాట. నెమ్మదిగా గరిటతో ఇలా అని మూత పెట్టి హై ఫ్లేమ్లో 2 మినిట్స్ ఉడకనివ్వాలి.
2 మినిట్స్ తర్వాత మనకి కూర అనేది రెడీ అయిపోయింది. మూత పెట్టకుండానే 1 మినిట్ హై ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. కొంచెం వాటర్గా ఉంది కాబట్టి ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు, గ్రేవీ థిక్గా వచ్చే వరకు ఒక నిమిషం ఉడకనివ్వాలి. స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టి ఉడకనివ్వాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడకనివ్వాలన్నమాట. చూడండి, ఆయిల్ మనకి పైకి వచ్చేసింది. ఇంతకన్నా దగ్గరగా ఉన్న గ్రేవీ మరీ బాగోదు. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. లోపల ఉన్న కొవ్వు కూడా బయటికి వస్తుందన్నమాట. కూర అయితే చాలా బాగుందండి. చేప అయితే ఇంకా ఇంకా బాగుంది. నిజంగా ఎంజాయ్ చేస్తారు, చాలా టేస్ట్గా ఉంది. కొయ్యింగ చేపలు దొరకడమే చాలా కష్టం. దొరికిన తర్వాత ఇలా ఇగురు కానీ ఫ్రై కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారా ఫ్రెండ్స్, మీకు నచ్చితే కనుక ఓ లైక్ ఇవ్వండి. కూర అయితే మనకు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.